పరమానందయ్య శిష్యులు. పరమానందయ్య గారికి పన్నెండు మంది శిష్యులు. వాళ్ళు ఒకరోజు కట్టెల కోసం అడవికి వెళ్ళారు. తిరుగు ప్రయాణంలో వాళ్ళు ఒక వాగు దాటవలసి వచ్చింది. అమ్మో, వాగులో మునిగిపోతామేమో అంటూ భయపడ్డారు. మనం ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని వాగు దాటుదాం అన్నాడు ఒకడు. సరే అన్నాడు మరొకడు. అలాగే వారు వాగును దాటారు. శిష్యుల్లో ఒకరికి అందరం వాగు దాటామా అనే అనుమానం వచ్చింది. ఒరేయ్, మీరంతా వరుసలో నిలబడండి. నేను లెక్క పెడతాను అన్నాడు. అందరూ వరుసలో నిలబడ్డారు. ఒకటి, రెండు, మూడు, పదకొండు. ఒరేయ్, పదకొండు మందిమే ఉన్నాం. ఒకడు వాగులో మునిగిపోయాడు అన్నాడు. శిష్యులందరూ ఒకరి తర్వాత ఒకరు లెక్కపెట్టారు. ఎన్నిసార్లు లెక్కపెట్టినా సంఖ్య పదకొండే వచ్చింది. మనలో ఒకరు వాగులో మునిగిపోయారు అంటూ అందరూ బోరుబోరున ఏడుస్తూ గురువుగారి దగ్గరకు వెళ్ళారు. జరిగిన విషయం చెప్పి మళ్ళీ బోరున విలపించారు. గురువుగారు అందరినీ తేరిపార చూశారు. శిష్యులను మళ్ళీ లెక్కపెట్టమన్నారు. ఒకడు లెక్కపెట్టాడు. మళ్ళీ పదకొండే వచ్చింది. గురువుగారు శిష్యులు చేసిన తప్పును గుర్తించారు. వారందరినీ వరుసలో నిలబెట్టి స్వయంగా లెక్కపెట్టారు. శిష్యులు తమ పొరపాటు తెలుసుకొని నవ్వారు.